హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో చాలామంది మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టించుకొని ఇలా క్లాత్లు తెప్పించుకొని ఫ్రాక్ మోడల్ కుట్టించుకుంటున్నారు. చాలా బాగున్నాయన్నమాట. ఇది ఒక కస్టమర్ తను ఆర్డర్ పెట్టించుకొని తెప్పించుకుంది. తనకు ఫ్రాక్ మోడల్ డిజైన్ కుట్టివ్వాలి. బ్లాక్ కలర్ దానిపైన ఇలా ఆర్ట్ షేప్ వచ్చేసి డిజైన్ చాలా బాగున్నాయి. ఇంతకుముందు ఒక కస్టమర్ వైట్ తెప్పించుకొని కుట్టించుకుంది, అది కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చిందనమాట. అలాగే ఇంకో కస్టమర్ అయితే తెచ్చుకున్నారు. వీళ్ళకి మధ్యాహ్నం వరకు ఇచ్చేయాలన్నమాట స్టిచ్చింగ్ చేసి. సరే ఇస్తాను అని చెప్పేసి నేను ఒకరోజు ముందే తీసుకున్నాను అనమాట. ఇక సర్లే అని చెప్పేసి నేను ఇంటికాడ పొద్దుగాల లేచి పని కంప్లీట్ చేసుకొని వచ్చాను. ఎందుకంటే వర్క్ ఉంది కదా అని చెప్పేసి పని కంప్లీట్ చేసుకొని వచ్చాను. కానీ నేను ఎంత పొద్దుగాల పని అయితే కంప్లీట్ చేసుకొని వచ్చానో కానీ నా వర్క్ అయితే అంత స్పీడ్గా అవ్వలేదు. మనం ఒకటి అనుకుంటే ఇక్కడ ఒకటి అవుతుంది. ఎప్పుడు అర్జెంట్ పని అయితే మనకుంటుందో అప్పుడే ఏదో ఒక పని పడుతుంది, లేదా ఏదో ఒకటి ఆటంకం ఎదురవుతుంది. ఇక నేను వచ్చి అలా రాగానే డ్రెస్ కట్ చేద్దామని చెప్పేసి అయితే ముంగలేసుకున్నాను. ఈ చీరనైతే చూపిస్తున్నాను కదా, చాలా బాగుంది. ఇది ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అనమాట మొత్తం. ఇక నేనైతే ఫ్రాక్ మోడల్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక మిషన్ ఎక్కుదాము అనేసరికి అయితే కరెంటు పోయింది. ఇక సరేలే కరెంటు పోయినా ఎమ్మటే వస్తుంది కదా అనుకున్నాను. కానీ ఎంత చేసినా కరెంట్ అయితే రాలేదనమాట. పావు గంట అయిపోయింది. ఏంటి అర్జెంట్ ఫ్రాక్ ఉంది, కరెంటు పోయింది, అవుతుందా కాదని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. ఇక సర్లే అని చెప్పేసి అలా బయటకు వెళ్ళి మా గన ముందుకు రాగానే మా గన ముందు ఒక మల్లె చెట్టు అయితే ఉంటుందన్నమాట. కొంచెం పెద్దగా ఉంటుంది జామ చెట్టు పైన, అలాగే పక్కన నిమ్మ చెట్టు కూడా ఉంటుంది. ఇక ఎలాగైతే కరెంటు లేదు కదా, ఖాళీగా ఉండి ఏం చేస్తామని చెప్పేసి ఇలా మల్లె చెట్టు ఆకులను అయితే దూస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి నేను వీడియో కూడా పెట్టాను, మల్లెపూలు పూసింది, ఆల్రెడీ ఒకసారి పూసింది. సీజన్కి ముందే ఆకంతా దూసాను. ఈసారి పూలు అయితే చాలా బాగా పూసింది మల్లె చెట్టు. ఇక మళ్ళీ ఆకంతా పెద్దగా అయిపోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు ఒకసారి మనం ఆకు దూసామనుకోండి, మంచిగా ఎగురొచ్చేసి మొగ్గలేస్తుంది, మళ్ళీ పూలు పూస్తుంది. ఇక అలా అని చెప్పేసి అయితే నేను మళ్ళీ మల్లె చెట్టు ఆకులను అయితే దూసేస్తున్నాను. మనకి మల్లెపూల సీజన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం ఒక వారం ముందే మల్లె చెట్టు ఆకంతా దూచి పెట్టామనుకోండి, మంచిగా ఎగురొచ్చేసి మనకి ఆకు కంటే ఎక్కువ మొగ్గలే ఎక్కువ వేస్తాయన్నమాట. ఎప్పుడైనా సరే మల్లె చెట్టు ఆకు అనేది మనం దూసేస్తేనే పూలు ఎక్కువగా పూస్తుంది. చూసారుగా ఇలా అనమాట. దూసేసిన ఆకు మొత్తం పడేయకుండా మళ్ళీ తీసి ఆ చెట్టు మొదట్లోనే అండి, చెట్టుకు కూడా చాలా బలం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తం తీగలాగా బారిందనమాట జామ చెట్టు పైకి. అంతేకాదు పక్కన నిమ్మకాయ చెట్టు కూడా ఉంటుందన్నమాట. దానికి దీనికి కలిపి మొత్తం తీగలాగా పాకిందనమాట. ఇక మా పాప కూడా కొన్ని అయితే దూచింది ఆకులని, కానీ తను కన్ఫ్యూజ్ అయిపోతుంది.
మల్లాకులు దిగిపోయి నిమ్మ చెట్టు పట్టుకునేసరికి దానికి కొమ్మకున్న ముళ్ళు అయితే కుచ్చుకొని ఇక దాని పక్కకి వెళ్ళిపోయింది. నేను దూస్తాలో నేను వెళ్ళని చెప్పేసి మొత్తం నేనే దూచాను అనమాట. ఎప్పుడైనా సరే మల్లె చెట్టు మనం ఆకు అనేది దూస్తేనే పూలు అనేవి ఎక్కువగా పూస్తున్నాయి. ఇక తీగ మల్లె చెట్టు అయితే మనకు అందేంత వరకు అయితే దూస్తాము, ఎందుకంటే అవి చాలా పెద్దగా హైట్గా పోతాయి కాబట్టి మనం ఆకు అనేది దుయ్యలేము. ఇక నార్మల్ మల్లె చెట్టు అయితే గుంపురుగా ఉన్నవి అయితే మంచిగా ఆకు తీసి పెట్టామనుకోండి సీజన్కి ముందు, ఇక మనకంటేనే సీజన్లో అయితే మల్లెపూలు బోల్డన్ని ఇస్తాయి. కానీ మల్లె మొగ్గలు వేసేటప్పుడు అయితే వాటర్ అనేవి మరిన్ని మల్లెపూలు ఎక్కువగా పూయాలి అనుకుంటే మాత్రం ఆకైతే కంపల్సరీ దుయ్యాలి. ఒక వారంలో తెలుస్తుంది మనకి ఈసారి మొగ్గలు వేస్తాయో లేవో అనేది. వారంలో మంచిగా ఎగురు వస్తుంది, మంచిగా మొగ్గలు కూడా వేస్తాయి. మళ్ళీ అప్పుడు ఒకసారి వీడియో తీసి పెడతాను. ఈరోజు ఒక పని అనుకొని వస్తే ఇంకో పని అయిపోయింది. రాకైతే మధ్యాహ్నం వరకు ట్వెల్వ్ థర్టీ వరకు చేసేయాలి. ఆల్రెడీ టెన్ అవుతుంది టైము, కరెంట్ అయితే ఇంకా రాలేదు, చూడాలి మరి ఎప్పుడు వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాగే నేను మిగతా ఇంట్లో ఇంకా రెండు మల్లె చెట్లు ఉన్నాయి, వాటి ఆకు కూడా దూసేసాను. మిగిలిన కింద పడేసిన ఆకంతా తీసి మళ్ళీ మల్లె చెట్టు పొదల్లోనే వేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.